వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము చదువుకొని ధ్యానించుకుందాం. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో యెహోవాను సేవించుట ఆవశ్యకము. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. నిరంతరము స్తోత్రార్హుడు, నిరంతరము పూజింపదగిన దేవుడు, పూజకు అర్హుడు, స్తుతింపదగిన దేవుడు, ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడు, ప్రాణాన్ని సేదతీర్చే దేవుడు, ఆరోగ్యాన్నిచ్చే దేవుడు, ఆయుష్ను అనుగ్రహించే దేవుడు, యుగయుగములు తరతరములు సదాకాలము నీతో నాతో ఉండే సజీవుడైన దేవుడు ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. సమూయేలు ప్రవక్త ద్వారా ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. శ్రద్ధగా వినాలని కోరుతున్నాను. ఆయనే మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అది మీరు తలంచుకొని అంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి దేవుడే వారికి రారాజుగా ఉన్నాడు. కానీ దేవుడు రారాజుగా ఉన్నా కూడా వారు ఏం చేస్తారంటే, మాకు రాజు కావాలి, ఈ న్యాయాధిపతులు మమ్మల్ని సరిగా పరిపాలన చేయట్లేదు అని సమూయేలుతో మాట్లాడుతున్నప్పుడు సమూయేలు ఈ వచనము ద్వారా వారితో మాట్లాడుతున్నాడు. ఆయన ఎన్ని ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినో చూడండి. మీరు ఐగుప్తు దేశం నుండి మొదలుకొని నేటి వరకు ఎన్ని అద్భుతాలు, ఎన్ని సూచక క్రియలు, ఎన్ని మహత్కార్యాలు చేశాడో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, మీరు తలంచుకోండని వారిని హెచ్చరిస్తున్నాడు. నిజమే, ఇశ్రాయేలు ప్రజలున్నట్టు నీవు కూడా ఉండకూడదు. మరి యేసు క్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు నీ జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు, ఎన్ని మేలు చేశాడు, ఎన్ని అద్భుతాలు చేశాడు, మర్చిపోతున్నావా? ఒక్కసారి ఆలోచించి. ఎందుకంటే ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాలు, దుర్దినాలు ఉన్నావు. ఎక్కడ నుండి ఏ ప్రమాదము, ఏ అపాయం వస్తో తెలియదు.
ఏ వ్యాధి సంభవిస్తో తెలియదు, ఏ సమస్య ఎక్కడి నుంచి సంభవిస్తో తెలియదు. కానీ నీవు మనసు మార్చుకొని భక్తి కలిగి ప్రార్థన జీవితం కలిగి నిన్ను నీవు ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ నీ కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండాలని ఒక దైవ సేవకుడిగా ఈ లేఖన భాగం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు దేవుడు. నిజమే, నీ జీవితంలో ఎన్ని మేలు చేశాడో ఒకసారి ఆలోచించేయి. నీవు ప్రభువారి నమ్మముందుకు ఎలా ఉన్నావు, ప్రభు నమ్మిన తర్వాత ఇప్పుడు ఎలా ఉన్నావు, ప్రభువారిని నమ్మక ముందుకు నీ స్థితిగతులు ఏంటి, ఇప్పుడు నమ్మిన తర్వాత నీ స్థితిగతులు ఏంటి మరిచిపోతున్నావా? క్రైస్తవుడా, క్రైస్తవురాలా, ఓ దేవుని బిడ్డ అనుకుంటున్న నీవు మరిచిపోతున్నావా? జాగ్రత్త, దేవుడు చూస్తూ ఉన్నాడు. నువ్వు ఏమై ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు దేవుడు చూస్తున్నాడు. ఆయన చేసిన మేలు మరవకుండా ఉండాలంటే నీవు ఆయన సన్నిధిలో ఆయన సహవాసం మానకుండా ఉండాలి, ఆయనతో సహవాసం చేయాలి. అప్పుడు నీ జీవితంలో దేవునికి భయపడతావు, విధేయత చూపిస్తావు. నిజమే, నేను ప్రభువారిని నమ్మముందుకు నా పరిస్థితులు భయంకరంగా ఉండే, ఇప్పుడు ఆయన నమ్మిన తర్వాత దేవుని కృపను బట్టి అన్ని మేలులు, ఎన్నో ఉపకారాలు చేశాడని తలంచుకుంటూ ఆయనతో సహవాసం చేస్తావు. మొదటిది చెప్తా ఉన్నాడు, చేసినది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయ ఏమంటున్నాడు భయభక్తులు కలిగి, అంటే దేవుని యందు మీరు భయము భక్తి కలిగి అంటున్నాడు. మరి నీకు భయము భక్తి ఉందా? ఫస్ట్ భయం ఉండాలండి. భయం ఉంటే భక్తి ఆటోమేటిక్గా చేస్తావు, భక్తి పెరుగుతుంది. ఈనాడు చాలామంది క్రైస్తవ కుటుంబాల్లో భక్తి ఉంది కానీ భయం లేదు. దేవుని సన్నిధిలో ఉదయకాలం సాయంకాలం సమయం దొరికినప్పుడు ప్రార్థన చేయాలి, వ్యక్తిగత ప్రార్థన చేయాలి, వ్యక్తిగతంగా వాక్యం చదవాలి, వ్యక్తిగతంగా దేవునితో సహవాసం చేయాలని ఈనాడు భయం లేదు. కుటుంబ ప్రార్థన ఉదయకాలం సాయంకాలం ఖచ్చితంగా కుటుంబ ప్రార్థన చేయాలని ఈనాడు చాలామందికి భయం లేదు, కానీ భక్తి ఉంది. భక్తి అంటే ఏంది? నీ ఇష్టం ఉన్నప్పుడు చేస్తావు, నీకు ఇష్టం లేనప్పుడు భక్తి చేయలేవు. అదే భయంతో ఉన్న భక్తి ఉందనుకో, నీకు ఇష్టం లేకున్నా కూడా అమ్మో దేవుడు చూస్తున్నాడు, ఏ ప్రమాదం ఎక్కడి నుంచి వస్తుందో వాటిని జయించాలి, ప్రమాదాన్ని జయించాలి, సాతాను వాని క్రియలన్నిటినీ లయపరచబడాలంటే నేను దేవునికి భయపడాలి, దేవుని సన్నిధిలో కొంత సమయం ఇవ్వాలని నీ జీవితంలో ఆలోచన కలుగుతూ ఉంది. కాబట్టి రెండో చెప్తున్నాడు, దేవుని యందు మీరు భయభక్తులు కలిగి నిష్కపటులై ఉండాలి. అంటే హృదయములో ఎలాంటి కల్మషం, ఎలాంటి స్వార్థపూరితమైంది, ఎలాంటి పాపంతో కూడింది, ఎలాంటి చెడుతో కూడింది ఉండకుండా నిష్కపటులై ఉండాలి. తర్వాత మూడో చెప్తున్నాడు, పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము అంటున్నాడు. పూర్ణ హృదయముతో అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రభుని నీవు సేవించాలి, ప్రభుని ఆరాధించాలి, ప్రభుని మహిమపరచాలి, ప్రభుని స్తుతించాలి, వాక్యము చదవాలి. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. మూడు విషయాలు దేవుడు నీతో మాట్లాడు మాట్లాడుతున్నాడు. ఏంది మొట్టమొదటి ఏం నేర్చుకున్నాం? నీ జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు మొదటిది. రెండోది, ఆయనకు భయపడి భక్తి చేయమంటున్నాడు. మూడోది, పూర్ణ హృదయంతో అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రభువారినే సేవించాలి, ప్రభు మీదనే ఆధారపడాలి, ప్రభు వైపే చూడాలి, ఆయనే సర్వం అని నీవు చెప్పగలగాలి. అప్పుడు ఇశ్రాయేలు ప్రజల పక్షంగా చేసిన మేలులు నీకు అధికంగా చేస్తాడు. నీ జీవితానికి ఎన్నో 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 గొప్ప మేలులు చే చేయబోతున్నాడు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి అయా ప్రభా. తండ్రి, ఇశ్రాయేలు ప్రజల పక్షంగా ఎన్నో మేలులు చేసావని మాతో మాట్లాడుతూ వచ్చావు. తండ్రి, నీకు వందనాలు. మీ జీవితంలో చేస్తానని కూడా మాకు వాగ్దానం ఇచ్చావు, అందుకే వందనాలు. ఆ వాగ్దానం నెరవేర్చమని అడుగుతున్నాం. అందుకు మీరు భయము భక్తి కలిగి మిమ్మల్ని ప్రార్థించమన్నావు, స్తుతించమన్నావు. తండ్రి, నీకు వందనాలు. అలాగని మూడోది, పూర్ణ హృదయముతో మిమ్మల్ని సేవించమన్నావు, మీ మీద ఆధారపడమన్నావు. తండ్రి, నీకు వందనాలు. మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.